Hi hi friends, welcome to my channel Sri creasions. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ అయితే శారీ పిన్స్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ four types of saree pins తయారు చేశాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో తయారు చేశాను. చూడండి, సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా వన్ మినిట్లో చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, please support me. చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు క్లిప్లలో మీకు ఏది బాగా నచ్చిందో చూ చెప్పండి ఫ్రెండ్స్. అయితే గ్రీన్ శారీ పిన్ తీసుకున్నా ఫ్రెండ్స్. దానికి heart shape green and pink kundans use చేసి డిజైన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక కలర్ తర్వాత ఇంకో కలర్, అలా ఒక లైన్ ఒక లైన్ గ్రీన్, ఒక లైన్ పింక్, ఇంకో లైన్ గ్రీన్, ఇంకో లైన్ పింక్, అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దీనికి సెవెన్ థౌజండ్ గమ్ము యూజ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా? ఎంత వన్ మినిట్లో అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఎల్లో కలర్ క్లిప్కి మల్టీ కలర్, అదే అది వైట్ కలర్ కనపడుతుంది కానీ రెయిన్బో షైనింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అది కుందన్స్, అది కూడా అంతే ఫ్రెండ్స్, ఒక ఒకటే కలర్ కాబట్టి ర్యాండమ్గా అంటించుకుంటూ ఏమో మెరూన్ కలర్ శారీ పిన్ తీసుకొని చుట్టూ బాల్ చైన్ అంటించాను. ముందుగా అంటించి దానికి ప్యాటర్న్ మారుద్దామనే ఉద్దేశంతో green colour drop shape kundans తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చూస్తే తెలుస్తుంది మీకు. ఆ డ్రాప్ షేప్ కుందన్స్ అంటించుకుంటూ పెట్టాను. మీకు వీడియోలో చూడండి క్లియర్గా కనపడుతుంది. డ్రాప్ షేప్ కుందన్ చూసారా ఫ్రెండ్స్? అలా అంటించేసాను. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, మొత్తం చుట్టూ బాల్ చైన్ అండ్ డ్రాప్ షేప్ కుందన్స్ అంటించాను చూడండి. ఇది కూడా వెరైటీగా లుక్ ఉంటుంది చూడండి ఉంటుంది చూడండి. ఏ శారీస్ మీదకైనా వేసుకునేటట్టు multi colour diamond shape kundans తీసుకున్నాను ఫ్రెండ్స్. మల్టీ కలర్ ఇవి ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, ర్యాండమ్గా అంటించుకుంటూ వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఫోర్ ఇలా రెడీ చేశాను. ఏ ఏ చీర మీదకైనా సెట్ అయ్యేటట్టు అన్ని కలర్స్ వచ్చేలా చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంది ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇదైతే ఏ చీర మీదకైనా, పట్టు చీరల మీదకి, ఏ చీరల మీదకైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేసిన నాలుగు కూడా ఏ వేటి మీదకైనా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel please. Thanks for watching.